ఇప్పుడు కొట్ట ముందు కొద్దిగా ముడత ఉండే, కింది ముడత పై ముడత. ఇప్పుడు మంచిగా క్లియర్గా వచ్చింది సార్.
నీట్గా వచ్చింది తోట.
నీట్గా వచ్చింది. దగ్గర దగ్గర గనుపులు మంచిగా వచ్చింది.
ఓకే.
ఇట్లా ఉంది సార్. అందరు రైతు వరకు కొట్టుకోవచ్చు.
ఓకే, పేరునా?
బాణం శ్రీను సార్, అన్నార్పాడు,
ఏ ఊరన్నా? అన్నార్పాడు విలేజ్, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఓకే ఓకే ఏ మందు కొట్టిరన్నా?
ఈ వైకే స్టార్ రూటెక్స్ కలిపి కొట్టింది సార్.
రూటెక్స్
దానికి ఒక వారం రోజుల క్రితం క్రితం కొట్టింది సార్. దీనికి ఇచ్చారు, మంచి పని చేసింది సార్.
వారం క్రితం ఇచ్చారా? ఓకే.
ముడత కింద ముడత అప్పుడు ఉండే, ఇప్పుడు అంతా పోయి పోయి ఇట్లా వచ్చింది సార్.
దగ్గర దగ్గర కనుపులు వచ్చి.
దగ్గర దగ్గర కనుపులు వచ్చినాయి.
ఓకే.
మంచి పని చేసింది సార్ ఇది. రైతు వారికి అందరూ కొట్టుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ నాకు ఈ మందులు ఇచ్చారు సార్.
ఏదండి?
అవి ఒకసారి ఇచ్చారు సార్ కొట్టమని.
ఆక్సివేజు ఆయుష్.
ఆక్సిజన్ ఐసు.
ఓకే, ఎక్కడ తీసుకున్నారండి ఇది? ఎక్కడ దొరుకుతుంది ఇది?
ఇది జులూరుపాడు బద్ సీతారామ ట్రేడర్స్ చిన్న బాలా దగ్గర దొరుకుతున్నాయి.
సీతారామ ట్రేడర్స్ చిన్న బాలాజీ దగ్గర దొరుకుతుంది.
చిన్న బాలా దగ్గర దొరుకుతున్నాయి జులూరుపాడు
ఓకే, జుల్లూరుపాడు. ఓకే, ఈ సెకండ్ స్ప్రే ఇచ్చారండి. ఇది ఆక్సివేజు ఆయుష్.
ఐసు
ఓకే ఓకే ఎట్టుందండి మరి రిజల్ట్? మీకు నచ్చిందా?
బాగుందండి.
నల్లి అలాంటి సమస్య మొత్తం పోయినాయి,
మొత్తం పోయినాయి సార్. అంతకుముందు ఉండేది కానీ ఇప్పుడు అన్నీ కొద్దిగా క్లియర్ అయినా మంచిగా పోయినాయి.
మొత్తం కడిగినట్టుంది ఇప్పుడు.
కడిగినట్టు ఉంది, మంచిగా ఉంది సార్.
ఓకే అండి, మీరైతే హ్యాపీగా ఉన్నారు కదా?
మేము హ్యాపీగా ఉన్నాం సార్. తోటి రైతులందరూ కొట్టుకోవచ్చు కొట్టుకోవచ్చు మంచిగా ఉంది, చాలా మంచి పని చేస్తుంది.
కొట్టుకోవచ్చు. ఓకే అండి. ఓకే అండి. ఎన్ని ఎకరాలు సార్ మీది?
నాది మొత్తం ఆరు ఎకరాలు సార్. ఒక ఎకరాన్ని నాకు డెమో ఇచ్చారు. మిగతా మళ్ళీ నాలుగు ఎకరాలు తెచ్చి కొట్టుకున్నాను సార్.
కొట్టుకున్నారు.
మంచిగా ఉంది సార్.
సెకండ్ స్ప్రే కూడా తీసుకున్నారు.
ఆ సెకండ్ స్ప్రే కూడా తెచ్చుకున్నాను sir.
Okay okay sir, thank you sir.
Okay sir.